భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల తొంభై ఎనిమిది యొక్క వివరణ, సందర్భం మరియు ఉద్దేశ్యం. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల తొంభై ఎనిమిది పార్ట్ ట్వెల్వ్ ఆర్థికం, ఆస్తి, ఒప్పందాలు మరియు దావాలు అధ్యాయం మూడులో భాగం. ఇది ఆస్తి, ఒప్పందాలు మరియు వ్యాపార కార్యకలాపాలకు సంబంధించి ప్రభుత్వ అధికారాన్ని వివరిస్తుంది. ఇది కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలకు వాణిజ్యం, వ్యాపారం, ఆస్తి లావాదేవీలు మరియు ఒప్పంద తయారీలో పాల్గొనే అధికారాన్ని ఇస్తుంది. ఆర్టికల్ రెండు వందల తొంభై ఎనిమిది యొక్క ముఖ్య నిబంధనలు. జనరల్ పవర్. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలకు ఈ అధికారాలు ఉన్నాయి. వాణిజ్యం లేదా వ్యాపారాన్ని నిర్వహించడం, ఆస్తిని పొందడం, కలిగి ఉండటం మరియు వదిలివేయడం, ఏదైనా ప్రయోజనం కోసం ఒప్పందాలు చేసుకోవడం కేవలం ప్రభుత్వ విధులు కాదు. దీని అర్థం ప్రభుత్వం పరిశ్రమలు, వ్యాపారాలను నిర్వహించడం లేదా అభివృద్ధి కోసం ఆస్తిని సంపాదించడం వంటి ఆర్థిక మరియు వాణిజ్య కార్యకలాపాలలో పాల్గొనవచ్చు. శాసనం ద్వారా పరిమితులు. నిబంధన. ఈ వ్యాసంలో పార్లమెంట్ మరియు రాష్ట్ర శాసనసభల శాసన అధికారాల ఆధారంగా రెండు పరిమితులు ఉన్నాయి. నిబంధన ఏ. యూనియన్ యొక్క కార్యనిర్వాహక అధికారం. పార్లమెంట్ చట్టాలు చేయలేని విషయంలో యూనియన్ వాణిజ్యం లేదా వ్యాపారాన్ని కొనసాగిస్తే ఆ అధికారం రాష్ట్ర చట్టానికి లోబడి ఉంటుంది. ఉదాహరణ, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర చట్టానికి కేటాయించిన రంగంలో వ్యాపారాన్ని నిర్వహిస్తే రాష్ట్ర శాసనసభ దానిని నియంత్రించగలదు. నిబంధన బి. రాష్ట్ర కార్యనిర్వాహక అధికారం. రాష్ట్ర శాసనసభ చట్టాలు చేయలేని విషయంలో రాష్ట్రం వాణిజ్యం లేదా వ్యాపారాన్ని కొనసాగిస్తే అది పార్లమెంటు చట్టానికి లోబడి ఉంటుంది. ఉదాహరణ, ఒక రాష్ట్ర ప్రభుత్వం యూనియన్ జాబితా విషయాల కిందకు వచ్చే పరిశ్రమలో పాల్గొంటే పార్లమెంటు దానిని నియంత్రించగలదు. ఆర్టికల్ రెండు వందల తొంభై ఎనిమిది యొక్క చిక్కులు. ప్రభుత్వ వ్యాపారాలు. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు వాణిజ్య మరియు ఆర్థిక కార్యకలాపాలలో పాల్గొనవచ్చు. ఉదాహరణకు ప్రభుత్వ రంగ సంస్థలను పిఎస్సిలు ఏర్పాటు చేయడం. చట్టపరమైన సరిహద్దులు. వ్యాపారం మరియు ఒప్పందాలలో ప్రతి ప్రభుత్వానికి ఉన్న కార్యనిర్వాహక అధికారం పార్లమెంటు మరియు రాష్ట్ర శాసనసభల శాసన సామర్థ్యం ద్వారా పరిమితం చేయబడింది. ప్రజా సంస్థలపై నియంత్రణ. ఒక రాష్ట్ర ప్రభుత్వం దాని శాసన పరిధికి వెలుపల వ్యాపారాన్ని నిర్వహిస్తే పార్లమెంటు దానిని నియంత్రించవచ్చు మరియు దీనికి విరుద్ధంగా కూడా చేయవచ్చు. ముగింపు. ఆర్టికల్ రెండు వందల తొంభై ఎనిమిది వాణిజ్యం మరియు వ్యాపారంలో ప్రభుత్వ ప్రమేయానికి చట్టపరమైన చట్టాన్ని అందిస్తుంది. కార్యనిర్వాహక అధికారం మరియు శాసన అధికారం మధ్య సమన్వయాన్ని నిర్ధారిస్తుంది. ఇది శాసన నియంత్రణ ద్వారా రాజ్యాంగ పరిమితులను కొనసాగిస్తూ ప్రభుత్వం ఆర్థిక కార్యకలాపాల్లో పాల్గొనడానికి అనుమతిస్తుంది.
భారత సంవిధానము భాగము పన్నెండు. విత్తము, ఆస్తి, కాంట్రాక్టులు మరియు దావాలు. అధ్యాయము మూడు. ఆస్తి, కాంట్రాక్టులు, హక్కులు, దాయిత్వములు, బాధ్యతలు మరియు దావాలు. ఆర్టికల్ రెండు వందల తొంభై ఎనిమిది. వ్యాపారము మొదలగునవి సాగించుటకు అధికారము. సంఘము యొక్కయు ప్రతి రాజ్యము యొక్కయు కార్యపాలకాధికారములో ఏదేని వ్యాపారమును లేక వర్తకమును సాగించుటయు, ఆస్తిని ఆర్జించుటయు, కలిగియుండుటయు మరియు వ్యయనము చేయుటయు మరియు ఏదైనా ప్రయోజనము కొరకు కాంట్రాక్టులను చేయుటయు చేరియుండును. అయితే ఏ పార్లమెంటు అట్టి వ్యాపారము లేక వర్తకము లేక అట్టి ప్రయోజనము విషయమున శాసనములను చేయరాని మేరకు సంఘము యొక్క సదరు కార్యపాలకాధికారము ప్రతి రాజ్యములోనూ ఆ రాజ్యము యొక్క శాసన నిర్మాణమునకు అధ్యధీనమై యుండును. మరియు బి రాజ్య శాసనమండలి అట్టి వ్యాపారము లేక వర్తకము లేక అట్టి ప్రయోజనము విషయమున శాసనములను చేయరాని మేరకు ప్రతి రాజ్యము యొక్క సదరు కార్యపాలకాధికారము పార్లమెంటు యొక్క శాసన నిర్మాణమునకు అధ్యధీనమై యుండును. The Constitution of India. Part twelve. Finance, Property, Contracts and Suits. Chapter three, Property, Contracts, Rights, Liabilities, Obligations and Suits. Article two hundred ninety-eight. Power to carry on trade, et cetera. The executive power of the Union and of each state shall extend to the carrying on of any trade or business and to the acquisition, holding and disposal of property and the making of contracts for any purpose. Provided that A. The said executive power of the Union shall, in so far as such trade or business or such purpose is not one with respect to which Parliament may make laws, be subject in each state to legislation by the state, and B. The said executive power of each state shall, in so far as such trade or business or such purpose is not one with respect to which the state legislature may make laws, be subject to legislation by Parliament.